Hi friends, welcome to my channel. Ramurthy అన్నట్టుగానే తన నాటకాన్ని మొదలు పెట్టేస్తాడు. ఏడుస్తున్నట్టు యాక్టింగ్ చేస్తూ నా బిడ్డని మిస్సమ్మని నేను మా ఇంటికి తీసుకెళ్ళిపోతాను అని రామ్మూర్తి అంటూ ఉండగా ఇక నిర్మలమ్మ గారు రామ్మూర్తిని అడ్డుకుంటారు. ఎందుకన్నయ్య గారు, ఇక మిస్సమ్మని చూసుకోవడానికి ఇంట్లో ఇంతమంది ఉన్నాం కదా అని రామ్మూర్తిని అంటూ ఉంటుంది నిర్మలమ్మ గారు. ఇక మను ఇలా అంటూ ఉంటుంది, ఆంటీ మిస్సమ్మని అంకుల్ తీసుకెళ్లడమే కరెక్ట్ అని అంటూ ఉండగా నిర్మలమ్మ గారు ఇలా అంటుంటారు, ఏంటి కరెక్ట్ మనోహరి, ఆయనేమో స్కూల్కి వెళ్ళిపోతారట, ఇక మన్ను మిస్సమ్మని ఇంట్లో ఒక మంగళ ఎలా చూసుకుంటుంది అని అంటూ ఉండగా ఇక అమ్ము ఇలా అనేస్తుంది, అవును ఆంటీ నిజమే, ఇక మిస్సమ్మ ఇక్కడే ఉండాలి అని అమ్ము అనగానే ఇక అంజు మధ్యలో మాట్లాడుతూ ఇలా అంటూ ఉంటుంది, మిస్సమ్మ ఎక్కడ ఉండాలనేది నేను డిసైడ్ చేస్తాను, మిస్సమ్మ ఇక్కడ ఉండాలా వాళ్ళ ఇంటికి వెళ్ళాలా అనేది ఓటింగ్ ద్వారా డిసైడ్ చేద్దాం అని అంటూ మిస్సమ్మని తాతయ్య తీసుకెళ్ళాలి అనేవాళ్ళు చేతులెత్తండి అనగానే ఇక మను, అంజు, ఆనంద్, ఆకాష్, మంగళ చేతులెత్తుతారు. ఇక మిస్సమ్మ ఇక్కడే ఉండాలి అనే వాళ్ళలో అమర్ వాళ్ళ నాన్నగారు, అమ్మగారు, అమ్ము, రామ్మూర్తి చేతులెత్తుతారు. ఇక అంటే నలుగురు, మాది ఒక ఓటు ఎక్కువ అన్నమాట, అంటే మిస్సమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవాలన్నమాట అని అంజు అనగానే అప్పుడే అక్కడికి వస్తున్న రాథోడ్ మిస్సమ్మని ఇక్కడే ఉండాలని నేను ఓటు వేస్తున్నాను అనేసరికి రెండు టీంల ఓట్లు చెరి సమానంగా ఆగిపోతాయి. ఇక రాథోడ్ ఇలా అంటూ ఉంటారు అమర్ని, సార్ మీరే డిసైడ్ చేయాలి, మీ ఓటు పైన ఆధారపడి ఉంది, మిస్సమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలో ఇక్కడ ఉండాలో అన్నది మీరే డిసైడ్ చేయాలి అని రాథోడ్ అంటూ ఉండగా ఇక బాగి అమర్ని చూస్తూ ఉంటుంది. ఇక ఆరు కూడా టెన్షన్ పడుతూ ఇక్కడే ఉండాలి అని ఓట్ చేయాలి అని మనసులో అనుకుంటూ ఉండగా ఇక అమర్ బాగి వైపు చూస్తూ ఉండిపోతాడు. అమర్ ఏ నిర్ణయం తీసుకుంటాడు? ఇక్కడే బాగిని ఉంచుకుంటాడా లేదంటే వాళ్ళ ఇంటికి పంపించేస్తాడా? నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Thank you for watching.